మీలో చాలామంది నాకు శ్రమలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి అనుకుంటున్నారు కదా. వాటి ద్వారా ఎంత మేలుందో నువ్వు గ్రహిస్తే సంతోషిస్తావు. హల్లెలూయా చెప్పగలరా? ఖచ్చితంగా నువ్వు ఆనందిస్తావు. ఆ శ్రమ నిన్ను చంపడానికి ఏమి రాలేదు, ఇప్పుడు నేను చెప్పబోయే మేలుల కొరకే వచ్చింది. ఆ శ్రమ నిన్ను ఎట్టి పరిస్థితులు అవమానాలు పాలు చేయడానికి ఏం రాలేదు. ఆ శ్రమ ద్వారా నీకు ఎంత మేలు ఉంటుందో ఇప్పుడు నేను చెబుతున్నప్పుడు నీ హృదయంలో సంతోషిస్తావు. ఫస్ట్ ఇక్కడ 14వ వాక్యంలో ఒక మాట అన్నాడు, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. కొట్టు చప్పట్లు ఒకసారి, హల్లెలూయా. ఇక్కడ నేను రెండు విషయాలు గమనించాను. మీరు నీతి నిమిత్తము బాధలు అనుభవిస్తే, శ్రమలు అనుభవిస్తే, మీరు గమనించవలసింది ఏమిటంటే ఆత్మ సంబంధమైన సంపదను సమకూర్చుకుంటారు. ఇది దీని అర్థం. మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమలు అనుభవిస్తే, బాధలు అనుభవిస్తే మీకు రాబోయే మేలు, లాభం ఏమిటంటే ఆత్మ సంబంధమైన సంపదను సమకూర్చుకుంటున్నారు అని అర్థం. మీ శ్రమను పెట్టుబడి పెడుతున్నారు, మీ నిందలు పెట్టుబడిగా పెడుతున్నారు, మీ బాధలను మీరు పెట్టుబడి పెడుతున్నారు. దీన్ని ఏమన్నారంటే ఆధ్యాత్మికమైన భాషలో మీరు మూల్యం చెల్లిస్తున్నారు. దేని కొరకు? ఆత్మ సంబంధమైన సంపద సమకూర్చుకుంటున్నారు అని అర్థం అన్నమాట. ఏమిటి ఈ ఆత్మ సంబంధమైన సంపద అంటే, ఇక్కడ ఒకటి అంటారు, పౌలు ఏమంటారు, పేతురు గారు ఏమంటారంటే, మీరు ధన్యులే. ధన్యులే అనే మాట మీరు గమనిస్తే దాని అర్థం ఏమిటంటే, రెండవ అర్థం భాగ్యవంతులు అవుతారు అని అర్థం. మీరు భాగ్యవంతులు అని అర్థం. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా. శ్రమలు అనుభవిస్తే మీరు ఏమవుతారు చెప్పండి? భాగ్యము వస్తుంది అని అర్థం అన్నమాట. మీకు బైబిల్లో భాగ్యవతి, భాగ్యవంతురాలు అనే మాట ఎక్కడ కనిపిస్తుందంటే, లేయా అనేటువంటి ఒక ఆమె ఉంది. యాకోబు పెద్ద భార్య, రెండో భార్య రాహేలు. వాళ్ళిద్దరూ ఒక తల్లి పిల్లలే, అక్క చెల్లెళ్ళు. మీకు తెలుసు కదా, రాహేలుని ప్రేమించి రాహేలు చిన్నదని వాళ్ళ తండ్రి లేయానిచ్చి పెళ్లి చేశాడు. ముసుకేసి మోసం చేసాడండి, అది వేరే సంగతి. మోసగాళ్లకు మోసమే జరిగిద్ది, ఏమిత్తుతావో అదే పంట అన్నట్టు.
అప్పుడు ఇతనికి ఇష్టం లేనందున లేయా మీద నిజంగా ఒకే ఇంట్లో ఉన్న ఇద్దరు భార్యలని ఒక ఆమెను పలకరిస్తాడు, ఒక ఆమెను పలకరించడు. ఒక ఆమెను ప్రేమతో దగ్గరికి తీసుకుంటాడు, ఒక ఆమెను ద్వేషిస్తాడు. ఎంత నలిగిపోయిందంటే ఆమె పైపెచ్చు తనకంటే చిన్నది రాహేలు, లేయా పెద్దది. అప్పుడు ఏదో ఒక టైంలో ఆ భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు వెంటనే తన గర్భం దేవుడు దీవించాడు. అప్పుడు ఏమంటుందంటే, నేను నాకు కుమారుడు కన్నానని చెప్పి ఆయన పేరు ఏం పెట్టింది నాకు గుర్తులేదు, భాగ్యవంతురాలు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. ఎక్కడుంది? ఎవరైనా పట్టుకుంటారా? ఇదిగో 30వ అధ్యాయం. ఎక్కడ చదువుతున్నా? ఎవరన్నారు? లేయా నేను భాగ్యవంతురాలును, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా అని అతనికి ఆషేరని పేరు పెట్టిన. ఎక్కడ చదువుతున్నా? 30వ అధ్యాయము 13వ వాక్యం. స్తోత్రం చెప్పండి. నువ్వెక్కడ చదివావు? ఏంటది? చదువు చదువు చదువు. అది కాదు, అది కాదు. 30వ అధ్యాయం 13వ వాక్యం చూడు. నేను భాగ్యవంతురాలను. ఎందుకు? కుమారుణ్ణి కన్నింది. ఇప్పుడు నువ్వు చదివిన దగ్గర చదువు అమ్మాయి. లేయా ద్వేషింపబడుట చూసి ఆమె గర్భమును యెహోవా తెరిచెను. ఓకే, ఇప్పుడు ఇక్కడ కుమారుని కని ఆమె ఏమన్నదే? ధన్యురాలను అనే మాటకి అర్థం నేను భాగ్యవంతురాలుని. స్తోత్రం చెప్పాలి. మీరు గమనించారా? ఫస్ట్ ద్వేషింపబడింది. ఆ ద్వేషము వలన దేవుడు కనికరం ఆమె మీదకొచ్చింది. ఆమె ఎలా మారింది? ఏమంటది? నేను భాగ్యవంతురాలును అని చెప్పింది. అంటే ద్వేషింపబడడం బాధ కాదా? ద్వేషింపబడడం శ్రమ కాదా? శ్రమలు అనుభవించట్లేదంటారా? శ్రమలు అనుభవించిన ఈమెకి దేవుడు ఏమిచ్చాడు? భాగ్యవతిగా మార్చాడు, భాగ్యవంతురాలుగా మార్చాడు. అంటే శ్రమలు అనుభవిస్తున్న ఒక క్రైస్తవుడు కావచ్చు, లేదా నీ ఇంట్లో మరి ఎవరైనా కావచ్చు, వారు ఆధ్యాత్మికమైన సిరులను సంపాదించుకుంటున్నారు అని అర్థం. ఈమె భాగ్యవంతురాలుగా నిలబడిందట. హల్లెలూయా. నేనేమంటానంటే మీరు ధన్యులే అన్నాడు కదా, మీ భాగ్యము గొప్పదే, మీ భాగ్యము గొప్పదే. రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. 4వ అధ్యాయంలో 3-4 వాక్యాల, 2-3 వాక్యాలు ఒకసారి చూడండి. హల్లెలూయా. 14వ వాక్యం అమ్మా, 4:14. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. కొట్టు చప్పట్లు ఒకసారి. ఇప్పుడు శ్రమలు అనుభవించినటువంటి వారు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు ఆత్మ సంబంధమైన సంపదను సమకూర్చుకొనుచున్నారు అంటే, ఒకటి మీరు భాగ్యవంతులుగా దేవుడు మార్చబోతున్నాడని గుర్తుపెట్టుకోండి. రెండోది పరిశుద్ధాత్ముడు మీ మీద నిలిచి ఉన్నాడు అని అర్థం. ఎలా చెప్పాలి మీకు? హల్లెలూయా. ఆత్మస్వరూపియగు మహిమాస్వరూపియగు ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు. గమనించాలి. ఇప్పుడు నేను ఒక కవచాన్ని ధరించుకున్నా, ఎవడైనా బుల్లెట్స్, అదే బుల్లెట్ ప్రూఫ్ కవచాన్ని నేను ధరించుకున్నాను అనుకో, ఎవడైనా నన్ను కాలిస్తే ఆ బుల్లెట్స్ నాకు తగులుతాయా? తగిలే ఎవరికి తగులుతాయి? కవచానికి. ఇప్పుడు క్రీస్తు నిన్ను నీలో నీ మీద నిలిచి ఉంటే, ఇప్పుడు నీ మీద వేస్తున్న నిందలు ఎవరి మీద వేసినట్టు? నిన్ను కొట్టినవాడు, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డుని తాకినట్లు అంటాడు. నిన్ను తిడుతున్నటువంటి తిట్లు ఎవరు తిట్టినట్లు? గమనించాలి. ఇప్పుడు ఇది నీ యొక్క బుద్ధిహీనతను బట్టి వచ్చిన శ్రమ కాదు. ఇప్పుడు బుద్ధిహీనమైన ఎదవేషాలేసి పనికి మాలినటువంటి శ్రమలు కొని తెచ్చుకునేటువంటి బ్యాచ్ ఒకటి ఉంటుంది. దాని గురించి నేను మాట్లాడదలుచుకోవాలా. నువ్వు నీతి నిమిత్తము కదా హింసించబడుతున్నావు, క్రీస్తు కొరకు వైరాగ్యము కలిగి బ్రతకాలని కదా నువ్వు అనుకుంటున్నావు. ఇలా అనుకుంటున్నటువంటి నీ మీద ఎందుకు పగపడుతున్నారు ప్రజలు? ఈ పగ పట్టింది నువ్వు అనుకుంటున్నావు నీ మీద కాదు. దేవుడు అంటాడు, వాళ్ళు పట్టిన పగ నా మీద పట్టారు అంటాడు. వాళ్ళు కొడుతున్న దెబ్బలు నీ మీద కాదు నా మీద పడుతున్నాయి అంటాడు. నమ్మిన వారు ఒకసారి హల్లెలూయా చెప్తారా?
నువ్వు అనుకుంటున్నావు, ఓ ప్రభువా, నేను నిన్ను నమ్ముకున్న దగ్గర నుంచి నన్ను అందరూ తిడుతున్నారు, లేదంటే ద్వేషిస్తున్నారు, హింసిస్తున్నారు అని. ఇది నేను అబద్ధాలు చెబుతున్నానా మీకు, మిమ్మల్ని మభ్య పెట్టడానికి? కానే కాదు. సౌలు అని పౌలుగా మార్చబడక మునుపు సౌలు అనే ఒక వ్యక్తి దమస్కు మార్గంలో వెళ్తున్నప్పుడు మిట్ట మధ్యాహ్నం అతడు అతని అనుచరులతో గుర్రాల మీద వెళ్తున్నప్పుడు మిట్ట మధ్యాహ్నం ప్రకాశమానమైన వెలుగు తనకు ప్రత్యక్షమైనప్పుడు ఆ వెలుగును చూసిన వెంటనే తట్టుకోలేక కింద పడిపోయాడు. అప్పుడు ఆ వెలుగులో నుంచి ఒక స్వరం వినపడుతుంది, సౌలా సౌలా, నన్ను ఎలా హింసిస్తున్నావు అంటాడు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు అతను కొట్టింది ఎవరిని? యేసు ప్రభునా? యేసు ప్రభు నమ్ముకున్న పిల్లలనా? హల్లెలూయా చెప్పగలరా? అతను తిడుతుంది ఎవరిని? యేసు ప్రభునా? యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డలనా? అతను హింసిస్తుంది ఎవరిని? గమనించాలి. తన పిల్లలను కొడితే ప్రభు ఏమంటాడంటే, నన్ను ఎలా నువ్వు హింసిస్తున్నావు అంటాడు. చాలామంది చరిత్రలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలని భార్య దేవుణ్ణి నమ్ముకుంటే ఆ భర్త హింసిస్తే, ఆ భర్త గాయాలు పాలు చేస్తే, అర్థమవుతుందా? ఎంతోమందితో దేవుడు మాట్లాడి వారి జీవితాలు మార్చినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే ఆ తల్లిని కొట్టినప్పుడు, ఆ తల్లిని హింసిస్తున్నప్పుడు తన బాధగా స్వీకరించి తను చర్య తీసుకున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఎంతమందికి అర్థమవుతుంది? ఈయన చచ్చిపోయిన దేవుడు కాదు, బ్రతుకున్న దేవుడు. ఈయన సజీవుడు. ఈయన శ్రద్ధ లేని దేవుడు కాదు, నీ మీద శ్రద్ధ నిలుపుతున్న దేవుడు. ఈయన చేతకాని దేవుడు కాదు, సమస్తమును చేయగల సమర్థుడు, ఏదైనా చేయగలిగిన దేవుడు ఆయన. లేని వాటిని ఉన్నట్లుగా చేయువాడు. ఏమండి, మృతతుల్యమైన శరీరాలకు శక్తినిచ్చే దేవుడు ఆయన. నీ జీవితంలో శ్రమలు వస్తున్నాయని, కష్టాలు వస్తున్నాయని, బాధలు వస్తున్నాయని నిట్టూర్పులు ఇడవద్దు, వెనుతిరగొద్దు. నువ్వు శ్రమ పడుతున్నావు అంటే, శ్రమలు అనుభవిస్తున్నావు, బాధలు అనుభవిస్తున్నావు అంటే దేవుడు నిన్ను భాగ్యవంతునిగా చేయబోతున్నాడని అర్థం. శ్రమలు నీకు వస్తున్నాయి అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద నిలిచి ఉన్నాడు, నిలిచి ఉన్నాడు. నిన్ను ఆత్మ సంబంధమైన సంపదను నీకు సమకూర్చబోతున్నాడు అని అర్థం అన్నమాట. హల్లెలూయా.